భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు ఆషాఢ అమావాస్య. మనుషులకి మూడు రకాల రుణాలు ఉంటాయి. ఒకటి దేవరుణం, రెండవది ఋషి రుణం, మూడవది పితృ రుణం. ఈరోజు అమావాస్య ప్రత్యేకంగా పితరుల్ని ప్రసన్నత చేయడానికి, సంతృప్తి చేయడానికి, పౌర్ణమి దేవతల్ని సంతృప్తి చేయడానికి. ఈరోజు అమావాస్య విశేషంగా పితరులని అంటే మన పూర్వీకుల్ని ప్రసన్నత చేయడానికి, సంతృప్తి చేయడానికి. పితరులు మన పూర్వీకులు ఎలా సంతృప్తి చెందుతారు? మనము సమర్పించే శ్రాద్ధ తర్పణాల ద్వారా వారు సంతృప్తి చెందుతారు. మన పూర్వీకులు ఎవరైతే పోయారో వారి యొక్క పేరు మీద ఈరోజు శ్రాద్ధము తర్పణము సమర్పించాలి. కనీసం ఒక బ్రాహ్మణుడికి భోజనం సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా తప్పకుండా వారు సంతృప్తి చెందుతారు. కానీ ఎంతకాలం సంతృప్తి చెందుతారు? ఆస్తోయంతి పితరః నృత్యంతి య ముహుర్ముహుర్ యత్కులే వైష్ణవో జాతః సనత్రాస భవిష్యతి. ఎవరి కులంలో అయితే వైష్ణవులు జన్మించారో, ఎవరి కులంలో అయితే వారు విష్ణు మంత్రంతో దీక్ష పొందారు, వారి కులం యొక్క పూర్వీకులు పితరులు ఆనందంతో నృత్యం చేస్తారు. వారు ఇంతగా ఆనందపడిపోతారు. ఏ ఆనందమైతే శ్రాద్ధ తర్పణల ద్వారా కూడా పొందలేరు, అటువంటిది శ్రాద్ధ తర్పణల ద్వారా ఎంత సమయం వారు ఆనందపడతారు, ఎంత సమయం వారు సంతృప్తి చెందుతారు? కొద్ది సమయం మాత్రమే. కానీ ఎప్పుడైతే వారి వంశంలో వారి కులంలో విష్ణు మంత్రంతో మహామంత్రంతో దీక్ష పొందుతారో, వైష్ణవులు అవుతారో, ఆ సమయంలో వారి యొక్క పూర్వీకులు ఆనందంతో నృత్యం చేస్తారు. ఆహా, మా యొక్క వంశంలో ఒకరు విష్ణు మంత్రంతో దీక్ష పొందారు, వైష్ణవులయ్యారు, ఇక వారు భజన చేస్తారు. మా వంశంలో ఒక వైష్ణవురాలు జన్మించింది, ఆవిడ భజన చేస్తుంది, ఆవిడ భజన ప్రభావం వల్ల మేమందరం కూడా ఉద్ధరింపబడతాము అని చెప్పి వారు ఆనందంతో నృత్యం చేస్తారు. భజన ద్వారా వారు పొందే ఆనందము శాశ్వతము. కనుక ఎవరి వంశంలో అయితే వైష్ణవులు జన్మించారో వారి యొక్క పూర్వీకులు ఆనందంతో నృత్యం చేస్తారు. ఇక మళ్ళీ ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో యోనుల్లో భ్రమణం చేయాల్సిన అవసరం లేదు. మా వంశంలో ఇటువంటి వైష్ణవులు వైష్ణవురాలు జన్మించారు, వారి యొక్క భజన ప్రభావం వల్ల మేమందరం కూడా ఉద్ధరింపబడతాము అని చెప్పి ఆనందంతో నృత్యం చేస్తారు. ఎవరి వంశంలో అయితే హరిబోల్ హరిబోల్ అని చెప్పి రెండు చేతులు పైకెత్తి నృత్యం చేస్తారు, వారి యొక్క వంశం పూర్వీకులందరూ కూడా వారు నిజంగా ఉద్ధరింపబడతారు. వారు ఆనందంతో నృత్యం చేస్తారు. ఇక మేము మళ్ళీ ఈ యొక్క దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదు. మా వంశంలో ఇటువంటి వైష్ణవులు జన్మించారు, ఈరోజు వారు దీక్ష పొందారు, వారు హరికృష్ణ మహామంత్రాన్ని జపిస్తున్నారు, వారి యొక్క భజన ప్రభావం ద్వారా మేమందరం కూడా ఉద్ధరింపబడతాం అని చెప్పి వారు ఆనందంతో నృత్యం చేస్తారు. చూడండి, ఎవరి వంశంలో అయితే ఒకరు విష్ణు మంత్రంతో దీక్ష పొంది హరినామం చేస్తూ భజన చేస్తూ ఆనందంతో జీవితాన్ని కొనసాగిస్తారు, వారి యొక్క పూర్వీకులందరూ కూడా ఉద్ధరింపబడ పడినట్లే. కనుక విష్ణు మంత్రంతో దీక్ష పొందడం వలన పితరులు నిజంగా సంతృప్తి పొందుతారు. నిజానికి మనకున్న మూడు రుణాలు పితృరుణం, ఋషి రుణం, దేవరుణం. పితృరుణంతో పితరులు సంతృప్తి పొందుతారు మన యొక్క భజన ప్రభావం ద్వారా. అలాగే దేవతలు తృప్యంతి తస్కంద భుజోపశాఖ, మన యొక్క శ్రీకృష్ణుడు సంతృప్తి పొందారంటే ఇక దేవతలందరూ సంతృప్తి పడినట్లే, ఋషులందరూ కూడా సంతృప్తి పడినట్లే. ఇక ఏ రుణం కూడా ఉండదు. రుణం విముక్తులమయ్యి భగవంతుని ధామానికి వెళ్ళగలము. స్వయంగా మనం వెళ్ళగలము, మన యొక్క పూర్వీకులు కూడా వెళ్ళగలరు. ఎప్పుడైతే మనం విష్ణు మంత్ర మంత్రంతో దీక్ష పొంది భజన చేయడం ఆరంభించాము. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాము, తిలకం పెట్టుకోవడానికి, తులసి వేసుకోవడానికి సిగ్గుపడిపోతారు. పాపాలు చేయడానికి ఏ పనులైతే చేయకూడదు అటువంటి పనులు చేయడానికి సిగ్గుపడరు. కానీ తిలకం పెట్టుకోమంటే, తులసి వేసుకోమంటే, స్వామి మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, మా వీధిలో వాళ్ళు ఏమనుకుంటారు, ఈ విధంగా సిగ్గుపడిపోతారు. నిజానికి ఎప్పుడైతే అక్రూరుడు బృందావనం వచ్చారు కృష్ణుడిని తీసుకెళ్ళడానికి, గోపికలు లౌకికమైన సిగ్గును వదిలేశారు. భగవంతుణ్ణి పొందడానికి లౌకికమైన సిగ్గు. ఆ యొక్క గోపికల యొక్క తల్లిదండ్రులు ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, భర్త ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పెద్దవారు, పూజనీయులు ఉన్నారు. అందరి ఎదురుగా అక్రూరుడు కృష్ణుడిని తీసుకెళ్తూ ఉంటే ఆ యొక్క లౌకికమైన సిగ్గును వదిలేసి కృష్ణుడిని వెళ్ళనీయకుండా రథానికి అడ్డంగా వెళ్ళారు. కృష్ణుడిని పొందడానికి ఈ సాధారణమైన ఈ లౌకికమైన ఈ యొక్క సిగ్గుని వదలాలి. నిజానికి సిగ్గుపడడమే వినయం, కానీ భగవంతుని ప్రాప్తి కోసము సిగ్గుపడక్కర్లేదు. తిలకం పెట్టుకోవడానికి, తులసి వేసుకోవడానికి, దీనికోసం మనం సిగ్గుపడక్కర్లేదు. ఏ క్షణమైతే, ఏ రోజైతే మనం విష్ణు మంత్రంతో దీక్ష పొందాము, తిలకం పెట్టుకోవడం ఆరంభించాము, తులసి వేసుకోవడం ఆరంభించాము, ఆ క్షణము మన యొక్క పితరులు, మన యొక్క పూర్వీకులు ఆనందంతో నృత్యం చేస్తారు. ఆహా, మా యొక్క కులంలో వైష్ణవులు జన్మించారు, తిలకం పెట్టుకుంటున్నారు, తులసి వేసుకుంటున్నారు, ఏ పని అయితే మేము చేయలేకపోయాము ఆ యొక్క పని మా యొక్క వంశంలో ఆయన చేస్తున్నారు, ఆవిడ చేస్తున్నారు, వారి యొక్క ప్రభావం వల్ల మేమందరం కూడా ఉద్ధరింపబడతాము అని చెప్పి ఆనందంతో నృత్యం చేస్తారు. హరిబోలు హరిబోలు అని చెప్పి నృత్యం చేస్తారు. కనుక ఈరోజు ఆషాఢ అమావాస్య, తప్పకుండా హరే కృష్ణ మహామంత్రంతో మన యొక్క పితరుల్ని ఉద్ధరిద్దాము, వారు తప్పకుండా ఉద్ధరింపబడతారు. హరే కృష్ణ. ధన్యవాదాలు.